అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణను తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, త్రయోదశి, రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. వర్జము రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.